హాయ్ అండి. ఈ soaps అనేటివి ఏ సీజన్లోనైనా సూపర్గా ఉంటాయండి.
మీ ఒంటి మీద చెమట పడుతుందా? వేప, తులసి, అన్ని రకాల న్యాచురల్ ఆయిల్స్ తోటి తయారు చేసిన ఈ సోప్
ఒక్కసారి వాడితే చాలండి.
మీ స్కిన్ అనేది సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా వాడుకోవచ్చు. అన్ని సీజన్స్లో వాడుకోవచ్చు. 100కి 100% మీకు రిజల్ట్ అనేది ఈ సోప్ వాడినందువల్ల మీ స్కిన్ మీద ఏమైనా గుల్లలు ఉన్నా కూడా, ఎలర్జీస్ ఉన్నా కూడా అన్నీ పోయి మీ స్కిన్ అనేది ఎంతో అందంగా, స్మూత్గా, సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఈ neemsoaps అనేది వాడారు అంటే ఒక 3 soaps వాడితే చాలండి. మీకు ఒక్కొక్క సోపు 1 మంత్ వస్తుంది. మీ స్కిన్ అనేది నున్నగా, తెల్లగా, అందంగా, సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఇక ఎందుకండి ఆలస్యం? ఈ neemsoaps అనేవి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకొని తీసుకొని వాడుకొని మీ రిజల్ట్ని మీరే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.